ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము రెండో వాక్యం మొదటి పోర్షన్ చదివినాం. ఒకసారి కూడా చదవండి, ఆ ఆ మాటలు మాత్రం చదవండి.
విశ్వాసమునకు కర్తయు దా
విశ్వాసమునకు కర్తయు
దానిని కొనసాగించువాడనైనా
దానిని కొనసాగించడానికి శక్తి కలిగిన ఒక దేవుడు.
కొన్ ఎస్ ఆమేన్.
విశ్వాసమునకు అధిపతి అయిన, విశ్వాసమునకు కర్త అయిన, విశ్వాసమునకు అధిపతి అయిన ఒక దేవుడు. ఆమేన్. ఇంగ్లీష్లో ఏం రాసి ఉంది తెలుసా? ఇంగ్లీష్లో ఉన్న మాట ఇది. ఆమేన్, హల్లెలూయా. The author and the finisher of faith. విశ్వాసము తయారు చేసిన, ఓదర్ అంటే క్రియేట్ చేసిన, తయారు చేసిన వ్యక్తి కదా, రచయిత. ఆమేన్. తెలుగులో ఏం చెప్తా? రచయిత. అప్పుడు విశ్వాసము, మన జీవితములు విశ్వాసము పుట్టించిన ఒక వ్యక్తి. ఆమేన్. ఈ విశ్వాసము దేవుడు పుట్టించిన తరువాత ఆమేన్, ఆ విశ్వాసము ముందుకు కొనసాగించడానికి ఒక దేవుడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఈ దేవుడు, ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతుందండి? ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, స్తోత్రం. మనకు పాపము మన జీవితములు ఉన్నాయి. ఈ పాపం ఉందే మనకు దేవుని సన్నిధి నుండి ఆశీర్వాదం పొందుకోవాలంటే అసాధ్యమే. ఆమేన్. అప్పుడు పాపము తొలగిపోవాలి. పాపం తొలగిపోవడానికి దేవుడు దిగి వచ్చి మన జీవితంలో ఉన్న పాపము తీసి పడేసి మమ్మల్ని మనకు ఆమె పరిశుద్ధత ఇచ్చి, పరిశుద్ధత ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం కూడా ఇచ్చిన ఒక దేవుడు. దేవుని సన్నిధి నుండి ఆశీర్వాదం పొందుకోవాలంటే పాపము ఉండకూడదు. అప్పుడు పాపం తొలగించడానికి బాధ్యత ఎవరిది? నాదే. కానీ దేవుడు, మన దేవుడు ఈ పాపము తొలగించడానికి పరలోకం విడిచిపెట్టి కిందకి వచ్చి తన శరీరము తన రక్తము సిలువేలో కారించి ఆ రక్తము ద్వారా మన పాపము ఆమె తొలగించి ఆ పాపము తొలగిపోయిన తరువాత మనకు నిత్య జీవం కూడా ఇచ్చినాము. ఆమె ప్రైజ్ the lord. మనకు మనతో ప్రేమ కలిగి ఈ దేవుడు, అప్పుడు ఆ దేవుడు చెప్తున్నాము, ఈ విశ్వాసముకు ఆధారమైన విశ్వాసము మనకు మన జీవితములు పుట్టించిన ఆ దేవుడు. ఇంకా విశ్వాసం కాపాడడానికి ఉన్న బాధ్యత ఎవరిది? ఒకవేళ మనదే. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఇది పుట్టించినది నేనైతే అది పూర్తీకరించడానికి కూడా నాకు తెలుసు.
Praise the Lord. దేవుని సన్నిధిలో మనం విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో మనం ఆమె హల్లెలూయా దేవునితో ఆరాధన చేయడానికి ఆమె ఈ విశ్వాసం మన జీవితములు దేవుడు పుట్టించినప్పుడు ఆ విశ్వాసమును పూర్తీకరించడానికి ఉన్న బాధ్యత కూడా దేవునిదే. Praise the Lord. దానికి ఒక రెండు మూడు రుజువు చెప్తామండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకసారి చదవండి ఒక వాక్యము, లూకో లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వాక్యము.
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
ఆమేన్. ఓ హల్లెలూయా. యేసు ప్రభు సీమోన్ పేతురుతో చెప్తున్న ఒక మాట మనకందరికీ తెలిసిన భాగమే కదా ఇది. మేన్ హల్లెలూయా. సీమోన్ పేతురుతో అడుగుతున్న మాట ఇది, సీమోను సీమోను, నిన్ను అపవాది సాతాను ఆమేన్ ఒక గోధుమలాగా జల్లించడానికి పెర్మిషన్ అడిగిన, ఆమేన్, కానీ మీ నమ్మకం తప్పిపోతుంది, నాకు ఆమేన్ సందేహం వచ్చినది కాబట్టి నేను ఇవ్వలేదు. అర్థమైందా? నేను విశ్వాసం ఇచ్చిన, నమ్మకం ఇచ్చిన, నమ్మడానికి ఉన్న నీ సాహచర్యము దేవుడిచ్చినాము. అది తరువాత ఈ నమ్మకం విశ్వాసం కాపాడడానికి ఉన్న బాధ్యత ఎవరిది? పేతురు, నీ బాధ్యత. ఆమేన్. జిన్స్ పాసు ఇది విశ్వాసం కాపాడాలంటే అది నా బాధ్యత. ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఈ బాధ్యత అన్ని మనదే. కానీ దేవుడు చెప్తున్న మాట, నీ విశ్వాసం తప్పిపోతుందా, అది నాకు సందేహం వచ్చినది కాబట్టి నిన్ను గోధుమల గోధుమలాగే ఆమేన్ జల్లడ ఆమేన్ పట్టడానికి నేను ఆమేన్ అనువాదం ఇయ్యలేదు. అందుకే దేవుడు చెప్తున్న మాట, అందుకే అపొస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏంటిది?
నేను నమ్మిన వాడిని నేను నేను ఎరుగుదును, ఆ దినము వరకు కాపాడువాడు కాపాడడానికి శక్తిమంతుడు.
నేను ఎవరే నమ్మినామో అది నాకు తెలుసు. ఆమె కాపాడడానికి ఆ దేవుడు శక్తి కలిగిన దేవుడే. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట. ఆమేన్. అంటే మనము నమ్మిన నమ్మకం, మనం నమ్మిన నమ్మకం, ఆ నమ్మకం చివరి రోజు వరకు. చివరి రోజు అంటే ఏ రోజు? పరిశుద్ధ దేవునితో ఆమేన్ మనము సహవాసము చేయిస్తున్న ఆ రోజు వరకు. మనకున్న లక్ష్యం ఏంటిదండి? అదొకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. మనకున్న లక్ష్యం ఏంటిది? ఈ భూమిలో ఏదైనా రీతిలో ఆమె దేవుని సన్నిధిలో ఉండి కొన్ని ఆశీర్వాదము పొందుకొని ఇక్కడ జీవించడానికి ఉన్నదా?
కాదు. యేసు ప్రభు తన కొరకు వేచి ఉన్న పరిశుద్ధుల కొరకు రావడానికి ఉన్న సమయం ఆసన్నమైంది. ఆ దేవుని ఆమేన్ హల్లెలూయా దేవునితో ఆమేన్ పరలోకం వెళ్ళడానికి మనం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆమేన్. దేవునితో మనం వెళ్ళకపోతే నిత్య నరకము, నిత్య అగ్ని మన కోసం ఉన్నాయి. ఈ అగ్ని నుండి ఆమేన్ మన జీవితము తప్పించడా తప్పించడానికి దేవుడు మనకిచ్చిన ఆమేన్ ఆ ఆ మార్గమే యేసు ప్రభు. ఆ యేసు ప్రభువులు నమ్మి ఆమేన్ యేసు ప్రభు కొరకు ఆమేన్ వేచి ఉండి దేవుడు వచ్చినప్పుడు పరలోకములు పోవడానికి మనం ఆమేన్ సిద్ధపాటు కలిగి ఉండాలి. అదే మన లక్ష్యము. అందుకే చెప్తున్నాము, ఆమేన్ ఆ అపొస్తలుడైన పౌలు చెప్తున్న మాట, నేను ఎవరు నమ్మినాము అది నాకు తెలుసు. ఆమేన్ హల్లెలూయా. ఆ దేవుడు ఆ రోజు వరకు నా నమ్మకం తీసుకోపోవడానికి కాపాడడానికి నమ్మకస్తుడు ఆ దేవుడు, లేకపోతే శక్తి కలిగిన దేవుడు ఆ దేవుడు. ఆమె మనం నమ్మిన దేవునితో ఉన్న నమ్మకం ఆ రోజు వరకు దేవుడు కాపాడడానికి శక్తి కలిగిన దేవుడే. అందుకే అప్పో ఆమేన్ పేతురుతో దేవుడు అన్నాడు, ఆమేన్ గోధుమలాగా జల్లడబట్టడానికి ఆమేన్ హల్లెలూయా ఆమేన్ అపవాది పెర్మిషన్ అడిగినప్పుడు నేను ఇవ్వలేదు. ఎందుకంటే మీరు నాతో పరలోకములో ఉండాలి, అది నా ఆశ, అది నా ఇష్టం. ఆ రోజు వరకు మీరు ఉండాలి, అది నా ఆమె రెస్పాన్సిబిలిటీ. అందుకే అపవాది అడిగినప్పుడు మీ నమ్మకం తప్పిపోతుంది, అది నాకు సందేహం వచ్చినది కాబట్టి నేను ఇవ్వలేదు. కానీ చూడండి, యోబు గ్రంథములో మనకు చూడొచ్చు, అపవాచి అపవాది వచ్చి పెర్మిషన్ అడిగిన ఆమేన్ జల్లడబట్టడానికి ఉన్న రీతిలో ఆమేన్ హల్లెలూయా ఆమేన్ పెర్మిషన్ ఇవ్వండి. దేవుడు ఇచ్చిన పర్మిషన్ ఎందుకు తెలుసా? దేవునికి నమ్మకం ఉంది. ఆమె తన జీవితం ఆ జ ఒక గోధుమలాగా కాదు, దానికంటే ఎక్కువ ఏదైనా రీతిలో ఆమెన్ ఆమెన్ అపవాది ఏ చేసినా కానీ యోబుకు ఉన్న నమ్మకం తప్పిపోలేదు. ఆమేన్. యోబు పిల్లలు చనిపోయినాము, తన ఆస్తులన్నీ తొలగిపోయినాము, ఇది అన్ని పోయిన తర్వాత కూడా యోబు చెప్పిన మాట, దేవుడు ఇచ్చినాము, దేవుడు తీసినాము, నాకేమీ లేదు, ఆయన నామం మహిమ ఆమేన్ మహిమపరచాలి. ఆమె ఈ మాట దే ఆమె యోబు నోరు నుండి ఆమె వస్తుంది. ఆమె హల్లెలూయా. ఆ నమ్మకం ఎవరికి ఉంది? యోబు యేసు ప్రభుకు ఉన్నది కాబట్టి పెర్మిషన్ ఇచ్చిన. కానీ ఆమె ఈ సిమియోన్ ఆమె సిమోన్ పత్రోస్ ఆమె పేతురు, సిమియోన్ కాదు సీమోన్ పేతురు, సీమోన్ పేతురు జీవితంలో ఆమెన్ ఆమెన్ ఆ నమ్మకం తప్పిపోత పోతుంది, ఆ నమ్మకం ఆమెన్ ఆ సందేహం ఉన్నది కాబట్టి యేసు ప్రభు పర్మిషన్ ఇవ్వలేదు. Praise the Lord. మీ నమ్మిన నమ్మకం, మీరు నమ్మిన నమ్మకం, ఆ నమ్మకం కాపాడడానికి దేవుడు మీతో పాటు ఉంది.
ఆమేన్. మీ జీవితంలో ఎప్పుడైనా ఆమె ఏదైనా ఒక ఇబ్బందులు వచ్చి, అయ్యో నేను ఎందుకు ఈ దేవుని నమ్మినావు, అయ్యో ఈ దేవుని నమ్మిన తర్వాత నాకు ఆమె ఇబ్బందులా, ఆమె ఎప్పుడు కూడా ఇబ్బంది వస్తున్నాము కదా, ఈ యొక్క మాట రాకూడదు. మీరు తప్పిపోవడానికి సాధ్యత ఉన్నప్పుడు దేవుని ఆత్మ మీ జీవితంలో దిగి వచ్చి నిన్ను నీకు అవసరమున్న ఆమె రక్షణ ఇచ్చి నిన్ను తీసుకోపోవడానికి శక్తి కలిగిన దేవుడే. అందుకే నేను చెప్పినాము, ఇప్పుడు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు ఆమె ఇరుకులు చూసి బాధపడొద్దు. దాని ఆ ఆ ఇబ్బందులు నిన్ను చంపడానికి కాదు, నీకు ఇబ్బంది పెట్టడానికి కాదు, నీ విశ్వాసం పెరగడానికి దేవుడు మీకిచ్చిన ఆమె హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, దేవుడు నీకిచ్చిన ఒక ఆశీర్వాదమే. అలాగా మీరు అది దాన్ని తీసుకోవాలి. మనమే ఆ రీతిలో మనం అదిని తీసుకున్నప్పుడు దేవుని సన్నిధి నుండి గొప్ప ఆశీర్వాదం ఆమె మనకు తీసుకోవడానికి ఆమె సాధ్యమే. ఇంకొక వాక్యం కూడా చదవండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆమేన్ పన్నెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆమేన్ పన్నెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యం.
అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
ఆమేన్.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆమెను ఒక్కసారి చూడండి, మనకందరికీ తెలుసు ఈ అపొస్తలుడైన పౌలు జీవితములో ఒక పెద్ద రోగం ఉంది. ముమ్మారు ముమ్మారు సారి కదా, ముమ్మారు సారి దేవునితో అడిగిన ఏంటిది? దేవా నా జీవితము నుండి ఇది తొలగిపోవాలి, తీసెయ్యాలి. ఎవరు అడిగినా దేవునితో? అపోస్తలుడైన పౌలు దేవునితో అడిగిన. మేము అడిగిన నా జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవడానికి ముమ్మారు సారి దేవునితో అడిగిన. కానీ దేవుడు ఏమన్నారు? నా కృప మీకు చాలు, బలహీనతలో నా శక్తి చాలు. ఆమేన్. దేవునికి తెలుసు. ఆమేన్. ఆ శక్తి వస్తే, దేవుని కృప వస్తే, దేవుని శక్తి వస్తే, ఆమేన్, ఈ బలహీనత, ఈ రోగము, ఆమేన్, ఆ కృప కంటే పైకి రాలేదు. అది దేవునికి తెలుసు. అందుకే దేవుడు చెప్పినాము, నీ విశ్వాసం పాది దారిలో, ఆమేన్, సగము దారిలో, సగం దారిలో ఆమేన్ తప్పిపోవడానికి దేవుడు అనువదించరు. ఆమేన్. ఎవరు? అపోస్తలే పౌలు. ఆమేన్. గొప్ప స్థాయిలో జీవించిన వ్యక్తియే, ఆర్థికమైన రీతిలో గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తియే, మతపరమైన రీతిలో ఆమేన్ అందరి ముందుకు ఆమేన్ గొప్ప ఆమేన్ ఏంటిది ఆర్జవంతో ఆమె లేకపోతే గొప్ప ఆమేన్ హల్లెలూయా ఏంటిది ఆమేన్ స ఒక పండితులాగే ఆమేన్ హల్లెలూయా అందరితో వాగ్వాదము చేసి ఆమేన్ ముందుకు వెళ్ళిన వ్యక్తియే. ఆమేన్ ఆమేన్ అన్నిటిలో ఏంటిది ఆమేన్ అపోస్తలుడైన పౌలు ఆమేన్ గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తియే. ఆ వ్యక్తినే ఆమేన్ దమస్కోసు ఆమేన్ హల్లెలూయా ఆమేన్ ఆ ఆ స్థలము నుండి దేవుడు తన చేయిలో బట్టి ఆమేన్ దేవుని వాక్యం బోధించడానికి బయట తీసుకోవచ్చి ఆమేన్ హల్లెలూయా తన మతము, తన ఆరోగ్యము, తన కుటుంబము అన్ని తను ఉపేక్షించి, డబ్బులు ఉపేక్షించి ఆమేన్ దేవుని కొరకు నిలబెట్టినప్పుడు తన జీవితం దారిలో ఒక రోగం కలిగి తప్పిపోవడానికి దేవుడు అనువదించరు. అందుకే దేవుడు చెప్తున్న మాట, విశ్వాసం పుట్టించినది నేనైతే అది పూర్తీకరించడానికి శక్తి ఇవ్వడానికి నేను కూడా శక్తి కలిగిన దేవుడు. అందుకే నేను ఈరోజు చెప్తున్నాము, నీ జీవితములో యేసు ప్రభుతో ఉన్న ఒక విశ్వాసం పుట్టించిన దేవుడు దేవుడైతే ఆ విశ్వాసం మీరు చనిపోయిన రోజు దాకా కాదండి, దేవునితో సహవాసం కలిగి పరలోకములో దేవుని చేపట్టుకొని ఆమె పరలోకములో నడిచిన రోజు వరకు ఆ విశ్వాసము కాపాడడానికి మన దేవుడు శక్తి కలిగిన దేవుడు. ఆమె అందుకే ఆ దేవుని సన్నిధిలో మన జీవితము ఆమె సంతోషపరంగా అపచెప్పొచ్చు. నాకు అవసరం ఉన్నదేమున్నదో అది అన్ని ఇవ్వడానికి నా దేవుడు శక్తి కలిగిన దేవుడే. ఆమేన్. నా జీవితం పాదిదారిలో తప్పిపోవడానికి అనువదించుతుందా దేవుడు? లేదండి. ఆమేన్. ఒక రోగం వచ్చి పడిపోవడానికి దేవుడు అనువదిస్తుందా? లేదండి. ఆమేన్. డబ్బులు ఆమె లేకుండా ఆమె ఇబ్బందులు వచ్చి మన జీవితం పాదిదారిలో తప్పిపోవడానికి ఆమేన్ హల్లెలూయా మాయమైపోవడానికి దేవుడు అనువదిస్తుందా? లేదండి. ఆమేన్. ఇప్పుడు ఉన్న ఇబ్బందు, ఇప్పుడు ఉన్న ఇరుకులు అదన్ని తొలగించి ఇది తరువాత ఒక మంచి ఆశీర్వాదకరమైన ఒక రోజు ఇవ్వడానికి నాకు విశ్వాసం పుట్టించిన దేవుడు శక్తి కలిగిన దేవుడు. ఆమె నా జీవితములు విశ్వాసం పుట్టించిన నా యేసయ్య ఆమె శక్తి కలిగిన దేవుడు. ఆమేన్. అందుకే బాధపడడానికి ఏమీ ఇది లేదండి. ఆమేన్ హల్లెలూయా. మనం చాలా రోజు ప్రార్థన చేసిన ఒక్కొక్క విషయము కొరకు, కానీ ఆ విషయము నా జీవితంలో రాక రాలేకపోతే ఆమేన్ బాధపడకండి. అది తరువాత ఆమేన్ దానికంటే ఎక్కువ సంతోషకరమైన ఒక రోజు దేవుడు మన కోసం సిద్ధపాటు చేసి ఉన్నాము. దానికోసం విశ్వాసం కలిగి వేచి ఉండండి. ఆ విశ్వాసం పుట్టించిన దేవుడు ఆ ఆ ఆశీర్వాదం మీ చేయిలో వచ్చిన రోజు దాకా దానితో పాటు దేవుని దూతలు ఉన్నాము, అది దారిలో తప్పిపోలేదు. ఆమేన్. దేవుడు శక్తి కలిగిన దేవుడే. యేసు ప్రభు శక్తి కలిగిన దేవుడే. మీకు రోగం ఉందా? రోగం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి తరువాత రోగం ఆమేన్ హల్లెలూయా స్వస్థత మీకు పొందుకోవడానికి ఆలస్యమవుతుందా? ఆమేన్. ఆలస్యమైన దేవుడు చెప్తున్న మాట ఏంటిది? ఆమేన్. ఈ రోగములు ఆమేన్ మీ మీ జీవితము పడిపోవడానికి ఆమేన్ దేవుడు అనువదించరు. దానికంటే కృప శక్తి మీ శరీరములో ఇచ్చి దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపించడానికి శక్తి కలిగిన దేవుడు. అందుకే దేవుడు చెప్పినాము, ఆమేన్, ఈ విశ్వాసం పుట్టించిన విశ్వాసం, హల్లెలూయా, ఆ దేవుడు నేనైతే ఆ రోజు చివరి రోజు దాకా తీసుకోపోవడానికి నేను శక్తి కలిగిన దేవుడు. బాధపడకండి. ఏ విషయమైనా ఏ ఇబ్బంది అయినా మీ జీవితంలో వస్తే మీ మీ జీవితం ముందుకు ఆమె నే దేవుడు తీసుకోపోతుంది. హల్లెలూయా. ఒక వాక్యం కూడా చదవండి, మనకు ప్రార్థన చేస్తాం. Praise the lord. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము రెండో వాక్యము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము రెండో వాక్యము.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
ఆమేన్.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆమేన్. యేసు ప్రభువుని ఆమేన్ పునరుద్ధానము గురించి మనకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. మార్తా, మరియా వాళ్ళందరూ ఆమేన్ ఒక రాత్రి అందా ఆమేన్ ఈ రాత్రిలో ఏం చేసినాము? యేసు ప్రభు శరీరములు పోయడానికి ఆమేన్ వాళ్ళు సుగంధ ఆమేన్ ద్రవ్యము ఆమేన్ తయారు చేసినాము రాత్రి, మనకందరికీ తెలుసు. కానీ ఇది అన్ని తయారు చేసిన సమయము వాళ్ళ హృదయములో ఒక సందేహం ఉన్నది. ఏంటిదంటే యేసు ప్రభు శరీరము ఆమేన్ ఒక పెద్ద ఆమేన్ ఏంటిది గుహ, ఆమేన్ ఒక పెద్ద గుహలో ఉన్నాము. ఆమేన్ అది బయట ఏమున్నది? ఒక పెద్ద రాయి పెట్టి ఉన్నాము. కానీ దానికి లోపల పోవడానికి సాధ్యము కాదు. ఆమేన్. కానీ వాళ్ళు హృదయములో సందేహం ఏంటిదంటే ఎవరు మన కొరకు ఆమేన్ ఈ రాయినే తొలగించి ఆమేన్ మన కొరకు ఒక దారి ఆమేన్ ఎవరు తెరస్తుంది? వాళ్ళు రాత్రి అందా ఆమేన్ ఈ ఈ ఆమేన్ సుగంధ ద్రవ్యం తయారు చేసినప్పుడు వాళ్ళు హృదయములు ఉన్న సందేహము. కానీ నేను ఇక్కడొకే ఆత్మీయ అర్థము చెప్తాము. ఆమేన్ ఆమేన్ యేసు ప్రభు శరీరములు పెట్టడానికి విశ్వాసం దేవుడు ఇస్తే ఆ దానికి ఉన్న దారి తెరవడానికి ఉన్న బాధ్యత కూడా దేవునిదే. ఆమేన్, హల్లెలూయా. ఆమేన్. పొద్దున లేచి ఆమేన్ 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 హల్లెలూయా ఆమేన్ ఈ తైలము తీసుకొని ఆమేన్ యేసు ప్రభుని సమాధి చేసిన చోటులోనికి వాళ్ళు వెళ్ళి ఆమేన్ ఆ పరిగెత్తుకొని ఆమేన్ వెళ్ళినప్పుడు ఆమేన్ వాళ్ళు మధ్యలో మధ్యలో అడుగుతున్నాము, ఎవరు మన కొరకు ఆమె ఈ రాయిని తొలగించి దారి తయారు చేస్తుంది? ఆమె మనకు తర్వాత ఆమె అక్కడ చూడొచ్చు, వాళ్ళు అక్కడ పోయినప్పుడు ఆమె ఆ దారి ఆమె హల్లెలూయా రాయినే పక్కకి పెట్టి దానికి పైన పరలోకము నుండి రెండు దూతలు కూర్చున్నాము. అర్థమైందా? మీ హృదయములో ఆమె విశ్వాసం పుట్టించినది దేవుడైతే ఆమె ఆ దేవుడు మీ మీ కొరకు ఆమె మీతో సాధ్యము కాదు. ఇది ఆమె తొలగించడానికి సాధ్యం కాకపోతే పరలోకము నుండి దేవుని శక్తి, పరలోకము నుండి దేవుని దూత దిగి వచ్చి ఆమె మీ కొరకు రాయిని తొలగించడానికి శక్తి కలిగిన దేవుడు నా యేసయ్య.
ఆమేన్. నా యేసయ్య ఒకవేళ మీకు ఈ రాయి తీసి లోపల పోవడానికి అసాధ్యమే, కానీ పరలోకం నుండి పరిశుద్ధ దేవుని దూతలు వచ్చి ఆమేన్ హల్లెలూయా అది తీసి పక్కకి పెడితే మీ కొరకు ఒక దారి తయారు చేసి ఇస్తుందండి. ఇంకొక ఒక దూదు ఉంది, ఆమె ఒక మర్మం ఉంది. ఏంటిది తెలుసా? ఆమె ఇంకా దూ ఈ దూతలు కాకుండా వేరే ఎవరైనా ఈ రాయి తీసి పక్కకి పెడితే ఒక్కవేళ అది తిరిగి పెట్టడానికి సాధ్యత ఉంది. అర్థమైందా? ఆమె ఎందుకంటే ఈ లోపల ఉన్న ఆమె శరీరము లేకపోతే లోపల ఉన్న ఆమేన్ హల్లెలూయా ఈ శరీరము తీసుకోపోకూడదు. ఆమేన్ ఈ ఆలోచనలో రాజు సన్నిధి నుండి సైన్యము అక్కడే ఉంది. ఇది ఒక్కవేళ పక్కకి పెడితే ఆమేన్ ఇది పెట్టిన తర్వాత ఎవరైనా వెళ్ళిపోయిన తర్వాత సైన్యము వచ్చేది ఆమేన్ మళ్ళీ ఆమేన్ పూర్వస్థితిలోనికి పెడితే ఏ విధానంగా లోపడబోతుంది. కానీ అది కాదు, విశ్వాసం పుట్టించినది దేవుడు అయితే అది పూర్తీకరించిన సమయము దాకా దేవుని దూత ఆమె తీసిన రాయి పైన కూర్చొని మీకు దారి తెరసి హల్లెలూయా దేవుని సాన్నిధ్యము అక్కడే హల్లెలూయా మీ కొరకు తెరుస్తుందండి. ఆమేన్. అందుకే ఈరోజు నేను చెప్తున్నాము, మీ జీవితము నుండి తొలగిపోయిన ఏదైనా సాహచర్యం మళ్ళీ తిరిగి మీ జీవితంలోనికి రావడానికి దేవుడు అనువదించరు. ఎందుకంటే విశ్వాసం పుట్టించినది దేవుడు అయితే అది పూర్తీకరించడానికి శక్తి కలిగిన ఒక దేవుడు. ఆ దేవుని పేరు యేసయ్యా. ఆమేన్. అందుకే మీరు బాధపడకండి. మీ జీవితంలో ఏం అవస్థ ఉందో, మీ జీవితంలో ఏ ఇబ్బందులు ఉన్నామో ఆ ఇబ్బందులన్నీ తొలగించి మీకు శక్తి ఇవ్వడానికి శక్తి కలిగిన దేవుడు ఉన్నది కాబట్టి మీ జీవితము చూసి బాధపడకండి. హల్లెలూయా. మీ రక్షణ ఆమేన్ మనకొక్కటే ఒక ఆమేన్ డిమాండ్ దేవుని సన్నిధి నుండి. అదేంటిదని తెలుసా? ఆమేన్ ఈ విశ్వాసము పుట్టించిన దేవుని సన్నిధిలో మన కళ్ళు మనం పెట్టాలి. ఈ విశ్వాసం మన జీవితములో మనకిచ్చిన యేసయ్య తప్ప వేరే ఎవరి జీవితంలో మన ఆశ్రయము పెట్టకూడదు. యేసు ప్రభు మీ జీవితములో ఆశ్రయదుర్గమై ఉంది. మీ జీవితంలో ఉన్న విశ్వాసం అది ఫైనల్ రోజు వరకు దేవుడు తీసుకోపోతుంది. మీకున్న ఇబ్బందులు తొలగించడానికి, అది తొలగించిన తర్వాత ఇబ్బందులు రాకూడదు. అందుకే దూతలు దానికి మధ్యలో దిగి వస్తుంది. ఆమె మీ జీవితములు రోగం వస్తే ఈ రోగం తొలగించిన తర్వాత రోగం మళ్ళీ రాకుండా దేవుని శబ్దం, దేవుని దూత మీ జీవితంలో వస్తుంది. ఆమె ఏదైనా ఇబ్బందులు ప్రయాసము మీ జీవితములు ఉంది, దానిని తొలగించి ఆమె జవాబు ఇవ్వడానికి ఒక శక్తి కలిగిన దేవుడు మనకున్నాము. ఆమేన్. చేతులెత్తి దేవునికి వందనాలు చెల్లిస్తాం. ఈ దేవుడు మనకున్నది కాబట్టి దేవుని సన్నిధిలో మన హృదయ పూర్తిగా మనం ప్రార్థన చేస్తే, ఆరాధన చేస్తే, దేవునికి ఇవ్వడానికి ఉన్నది మనం అందరూ దేవుని సన్నిధిలో ఇస్తే ఖచ్చితంగా దేవుని సన్నిధి నుండి మనకు ఆశీర్వాదం పొందుకోవచ్చు. మనకు కన్నులు మూసుకొని ఈరోజు మనకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధ దేవ, ఆ దేవుని సన్నిధి.